హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే నేను chicken pickle చేశాను. చాలా బాగా వచ్చింది,
టేస్ట్ కూడా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం నేను ఒక పావు కేజీ చికెన్ని తక్కువ క్వాంటిటీలో చేశానండి, అసలు ఎట్లా వస్తుందో అని. ఒక పావు కేజీ చికెన్ తీసుకొని నీట్గా కడిగేసి స్టవ్ ఆన్ చేసి కడాయిలో వేసుకున్నాను. తర్వాత దీనిలోనికి కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని ఈ విధంగా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే ఇదిగోండి చికెన్లోని వాటర్ అంతా ఈ విధంగా బయటకు వస్తుంది. ఈ వాటర్ అంతా కూడాను ఇంకిపోయేంత వరకు కూడా మనం చికెన్ని ఫ్రై చేసుకోవాలి. తర్వాత వేరొక బాండి పెట్టుకొని దాంట్లో కొద్దిగా జీలకర్ర, ధనియాలు, 5 యాలకులు, లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక 10 మిరియాలు ఆకు అవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి వాటర్ అంతా ఇంకిపోయిన చికెన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసేసి ఈ విధంగా పెట్టుకొని మళ్ళీ కడాయి పెట్టి అందులో డీప్ ఫ్రై సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. మనం ఈ చికెన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న దాన్ని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా కొద్దిగా రంగు మారిన తర్వాత దీనిలోనికి మనం 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడాను పచ్చివాసన పోయేంత వరకు కూడాను ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే మనం తర్వాత దీనిలోనికి ఒక గుప్పడు కరివేపాకు రెబ్బల్ని వేసుకోవాలి. తర్వాత ఒక 3 వెల్లుల్లిని కచ్చపచ్చగా దంచేసి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆ దినుసులన్నీ మిక్స్ చేసుకోవాలి. చికెన్ అంతా మనం ఫ్రై చేసుకుని ఆరిపోయిన తర్వాత దానిలోనికి రుచి సరిపడినంత ఉప్పు, కారం వేసుకోవాలి. ఫ్రై చేసుకున్న పొడిని కూడా వేసుకొని 2 నిమ్మకాయలని పిండేసి నిమ్మరసాన్ని ఈ విధంగా వేసుకుంటే ఎంతో కమ్మనైన chicken pickle అనేది రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చికెన్ తొక్కు పచ్చడి చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా అదిరిపోయింది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.